Hi friends, అందరికీ welcome back to my channel Travel with Siva. Present అయితే ఇప్పుడు మనం మరలా అయితే kondaveedu అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ kondaveedu గురించి అయితే ఒక విషయం చెప్పాలి. మా ఫ్రెండ్స్ చాలామంది అన్నారు, ఎప్పుడు kondaveedu వీడియోసే చేస్తున్నావు ఇంద్రా, ఇంకా వేరే ప్లేసులు నీకు లేవా అని. వేరే ప్లేసులు ఉన్నాయండి. kondaveedu అంటే మీకు తెలిసింది, జస్ట్ మీరు ఘాట్ రోడ్లో వెళ్ళి ఆ ఘాట్ పైకి ఎక్కి ఆ లొకేషన్ చూడటం ఒకటికే మీకు తెలుసు. కానీ kondaveedu ఎక్స్ప్లోర్ చేయాలంటే కనీసం ఒక వన్ వీక్ టైం పట్టిద్దండి పూర్తిగా. ఎందుకంటే kondaveedu అనేది ఇప్పుడు డెవలప్ చేసినంత ఒకటికే మీరు చూస్తున్నారు, కానీ కోటలు బురుజులు ఎక్కాలి అంటే అసలు దారే లేదు. దారే లేని ప్లేసుల్లో అయితే మేమైతే ఎక్కామన్నమాట. మీరు ఇప్పుడు ఇది చూసినట్లయితే దీన్ని తూర్పు ద్వారం అంటారు. ఇక్కడ నుంచి చూస్తే లొకేషన్ ఎలా ఉందో ఒకసారి మీరు చెక్ చేయండి. చుట్టూ అంతా మంచు, పొగ మంచుతో కింద కొండలు. మీకు ఇంకొకటి చెప్పాలి. ఫస్ట్ నా ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి దగ్గరలో ఉన్నది, మనకు దగ్గరలో ఉన్నటువంటి టూరిజం ప్లేసుల్ని ఎక్స్ప్లోర్ చేసి దాన్ని మనం సోషల్ మీడియాలో పెట్టడం వల్ల నలుగురికి తెలిసి ఇంకా టూరిస్టులు వస్తారు. గవర్నమెంట్ దృష్టికి వెళ్ళి కూడా కొద్దిగా డెవలప్ చేస్తారు. ఇది నా ఉద్దేశం కాదండి, guntur trecking కింగ్స్ అని ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంది. త్రూ వాళ్ళ ద్వారా అయితే నేనైతే వెళ్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈరోజు మొత్తం ఒక fifty six members sixty members వచ్చాం. యాక్చువల్లీ వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒకళ్ళిద్దరు పరిచయం అయ్యారు, వాళ్ళు ఇప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు అంతే తప్ప. కొత్త వ్యక్తులతో trecking. ఈరోజు trecking అయితే చాలా అడ్వెంచర్గా సూపర్గా అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. మీ వీడియోనే పెట్టాను నేను లాస్ట్ టైం యూట్యూబ్లో,
యూట్యూబ్లో ఆడ పెట్టావు ఎట్లా నాకు అయితే పెనాల్టీ పెడతాను.
నా ఛానల్లో పెట్టాను. ఇద్దాం ఈసారి ఇద్దాం. డైలాగ్ చెప్పారు కదా, అది పెట్టేసా జస్ట్ ఫొటోస్కి.
ఇప్పుడైతే మేము ఎక్కబోయే ప్లేస్ అయితేనండి దీన్ని నెమళ్ళ బురుజు అంటారు. అక్కడికి వెళ్ళటానికి అయితే ఎలాంటి మార్గం లేదు. ఒకప్పుడు ఉండేది, ఒక ఒక పదమూడు పన్నెండు సంవత్సరాల క్రితం అసలు ఈ kondaveedu అనేది ఎవరికి తెలియనప్పుడు, ఘాట్ అనేది లేదు అప్పుడు, ఒక పదిహేను ఏళ్ళు ఆ టైంలో. అప్పుడు ఆ టైంలో నేను నేను మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాను. అంటే మా ఊరి దగ్గరలో కాబట్టి మాకు తెలుసు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఫైవ్ ఇయర్స్ ఇది డెవలప్ బాగా చేసినాకైతే అక్కడైతే అసలు ఘాట్ ఘాటు మొత్తం బాగా చేసిన తర్వాత ఆ పైకి వెళ్ళడానికి అయితే నిషేధించి చుట్టూతా ఫెన్సింగ్ వేసారనమాట, బయటకు వెళ్ళకుండా ప్రమాదాలు జరుగుతాయని. ఒక ఐదు సంవత్సరాల క్రితమే మొత్తం క్లోజ్. ఆ క్లోజ్ చేసిన ప్లేస్లో అయితే ఇప్పుడు మళ్ళీ మేము వెళ్తున్నాం. దారి ఎలా ఉండిద్దా ఏంటా మొత్తం చూడండి.
నేను ఫోన్ పిలిచింది
ఇక్కడ కొత్తగా అయితే బోటింగ్ పెట్టారండి చెరువు కాడ.
ఏం పని ఏమైనా ఉందా? ఇది ఎప్పుడు పెట్టారన్నా?
ఊరికే ఉన్నాయి కాబట్టి కొన్ని రిపేర్లో ఉండి ఆపారు. ఇది ఒకటి రన్నింగ్లో ఉండి ఇది రన్నింగ్లో పెట్టి కానీ ఇది
ఎంత దీనికి ఒక రైడ్కి?
యాభై యాభై రూపాయలు అండి.
పెడలింగేగా.
పెళ్ళి పెళ్ళి.
నువ్వంటే సన్నగా ఉన్నావు, ఎట్టగట్ట దిగావు, మాలాంటి పరిస్థితి ఏంది?
అదిగో అవే క్రియేట్ చేస్తున్నారు.
బాబు
బ్రిడ్జి కట్టు.
ఇటే రండి ప్రశాంతం, ఇక్కడ వేస్తా.
అందరికి ఫ్యాంట్లు ఉండాలి కానీ లేడీస్.
వెనకెళ్ళి నిలిచింతే అందరు అయితే. నాని నువ్వే రావాలా, నా చెయ్యి బాలా, నా షోల్డరు.
పాడైపోతాయి అనుకున్నా షూ తీసి వచ్చేయండి, ఇక్కడ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఎవరన్నా డైవ్ చేసేవాళ్ళంటే జంప్ చేసినా ఇటు రండి.
రామ్ బ్రో
డైవ్ వద్దులే, జంప్ చేయండి.
ఇటే బెటర్ అనుకుంటున్నాను.
కమాన్ మామూలు గైస్, నార్మల్ వాక్ చేయండి, వాటర్ నుంచి ఏం కాదు.
లేదు లేదు, అక్కడ అన్న చెయ్యి ఇవ్వాలి. పేడ మీద కాలేసి బ్రో. అన్న అటొద్దు అన్న, ఇటేరా, ఫ్రీగా ఉందిరా, కింద గట్టిగా ఉంది. అటేరా, దిగు, మామూలు దిగు, దిగేసి అసలు ఏం లేదు, మామూలుగా ఉంది, దిగేసి.
మీ బ్యాగ్ ఫ్రీ టైట్ ఉంది, బ్యాగ్ కూడా ఇచ్చేసేయండి.
ఇక్కడి నుంచి అయితే అసలు సిసలు అడ్వెంచర్ అయితే స్టార్ట్ అయిందండి. ఆ ఫెన్సింగ్ దాటిన తర్వాత చిన్న కాలువ ఉంది, దాన్ని ఎలాగోలా దాటాం. ఇక్కడ నుంచి ఇక ఫుల్ ఫారెస్ట్ అనమాట. నాకు తెలిసి ఇలాంటిది kondaveeduలో ఉందన్న సంగతి చాలామందికి తెలియదు.
ఇలాంటి అడ్వెంచర్ వీడియో ఎప్పుడూ రాలేదు, ఎక్కడ రాలేదు, మీరే చూడండి. అసలు ఈ వీడియో చూస్తే నిజంగా ఇది kondaveeduనా అనుకుంటారు.
గబ్బు చీకటి అయిపోయింది.
ఇట్లా కొద్దిసేపు మేము ముందుకి దారి చేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక దగ్గర అయితే స్టాప్ అయిపోయాం. దారి అర్థం కాలేదు, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ బ్యాకే దీన్ని క్లోజ్ చేశారు. అందువల్ల ఏంటంటే ఒకసారి మీరు చూస్తే మొత్తం బ్యాంబూ చెట్లు ఎండిపోయి అదిగో దారి చేసుకుంటా వెళ్తున్నారు ఎదురు. చాలామంది దాదాపు ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ వరకు ఉన్నాం. అలా వెళ్తా వెళ్తా ఒక వన్ అవర్ అయితే ఒక దగ్గర అయితే స్టక్ అయిపోయి ఆగిపోయాం.
ఏంది ఇక్కడ పేడ ఉంది, బరగొడ్లు ఎడదాకా వచ్చినాయా?
తర్వాత మన guntur trecking కింగ్స్ వాళ్ళ టీము వాళ్ళైతే నెంబర్ వన్ అండి. వాళ్ళు మొత్తం తిరిగి మళ్ళీ కొత్తగా దారి చేసి అయితే చేశారు.
ఓకే, అడవి బర్రెలా.
ఎలాగలా ఒక వన్ అవర్ అయితే అక్కడ వెయిట్ చేసాం. వెయిట్ చేసిన తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యి మళ్ళీ మేము మా గమ్య స్థలానికి అయితే ముందుకి పయనాన్ని కొనసాగించాం అన్నమాట.
అయ్యమ్మా, ఇక్కడ ముళ్ళు ఉన్నాయి బాగా,
ఇవన్నీ
ముళ్ళే అవి, బొంగు చెట్లు కదా.
అమ్మో, స్వామి ఎలా వస్తాడో.
రాలేడా మరి? దిగుతున్నారా?
రిలాక్స్ కొంతసేపు.
ఒక వన్ అవర్ అయితే డీప్ ఫారెస్ట్లో నడుచుకుంటా ఇక కొండ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి కొండ ఎక్కాలి. ఇప్పటి వరకు వచ్చిందైతే ఒక లెక్క, ఇక్కడ నుంచి కొండ ఎక్కడం కొద్దిగా డేంజర్తో కూడుకుంది, ఇది ఒక లెక్క. అందుకని ఇక్కడ కొద్దిగా వాటర్ తాగి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రెస్ట్ తీసుకున్నాం. తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం అన్నమాట.
ఫిక్స్ చేసా ఇక్కడ. కెమెరా సెట్ చేసా. నరకాలి బాబు. ఆ కాలు ఇటు వేయాలి. ఈ రాళ్ళు జారుతున్నాయి. నన్న అన్న మాత్రం చెప్పులు వేసుకొని కూడా, చెప్పులు వేసుకొని ఒళ్ళు పెట్టుకొని కూడా నువ్వే.
ఎట్టకేలకైతే ఈ ఫారెస్ట్ ఏరియా మొత్తం అయితే దాటామండి. దాటిన తర్వాత ఇప్పుడు కొండ, మెయిన్ కొండ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి అయితే కొండ ఎక్కాలి, అది ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అదైతే పార్ట్ టూ పెడతాను, ఇది పార్ట్ వన్, అది పార్ట్ టూ. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలాగ చేయాలనుకుంటే, ఇలా మాతో పాటు ట్రెక్ రావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి guntur trecking కింగ్స్ని ఫాలో చేయండి. Thank you for watching.